ఫైవ్లో వచ్చేసి ఇవి దీని మీద 3 కేసులు ఉన్నాయి. ఇందులో వచ్చేసి ఆర్డీఓ దానిలో చూడండి ఇచ్చినాడు OS number 345/2021 28/2021, మళ్ళా సీనియర్ జడ్జ్ కోర్టులో 162/2021, 3 కేసులు ఉన్నాయి. అవి జరుగుతున్నాయి. అవి తెలుసు కూడా. అప్పుడే మేము ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఇచ్చినాము ఎంఆర్ఓకి. ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చి అది ఎంఆర్ఓ ఆఫీస్కి, తహసీల్దార్కి ఇద్దరికి పంపించినాము. అక్కడ కూడా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఆన్లైన్లో కూడా ఎక్కించి ఉన్నారు. ఇది పార్టీషన్ సూట్లో ఉంది, దీనికి ఎవరు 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 దీన్ని ఏం చేయకూడదు, అట్లే ఉండాలని దానిలో కూడా ఉంది. అయినా ఈయన తహసీల్దార్ ఎంఆర్ఓ వచ్చేసి ఇంకొక లెటర్ ఆన్లైన్ ఎక్కించి వాళ్ళు చేసినాడు.
మళ్ళీ ఆన్లైన్ ఎక్కినాడు.
ఇది ఇట్లా చాలామంది బాధితులు ఉన్నారు, చాలామంది తిరుగుతున్నారు. 3-4 నెలల నుంచి ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు తీసుకుంటున్నాడు, అందరి దగ్గర తీసుకుంటున్నాడు.
ఒకరి ఆస్తి ఇద్దరి పేర్ల మీద ఉంటుంది.
ఆస్తి ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నాడు, డూప్లికేట్ ఎక్కిస్తున్నాడు, మళ్ళా వాళ్ళు తీసేయని మళ్ళా డబ్బులు అడుగుతున్నాడు.
అది తీసేయని మళ్ళీ డబ్బులు ఇవ్వాల.
మొత్తం ఇది జరుగుతుంది. దీని గురించి మేము వీళ్ళంతా కలిసి నారా లోకేష్ సార్ దగ్గర కూడా పోవాలని అందరూ ఉన్నారు. ఆడ కూడా పోయేదానికి అందరూ రెడీగా ఉన్నారు. అంతా 30 లక్షల వరకు అంతా పగలగొట్టేసినారు. 100 మంది అల్లరి మూకలను పిలుచుకొని వచ్చి ఆడ దూరుతారు, అంతా చేస్తారు. వీళ్ళు ఎవరి దగ్గర పోయి అట్లా చేస్తున్నారు.